ఈసారి సంక్రాంతికి Game Changer, Daku Maharaaj, Sankrathiki Vasthunnam. So మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మూడు సినిమాలు కూడా రాబోతున్నాయి. ఈ మూడు సినిమాల్లో ఏది హిట్ అవుతుంది, ఏది ప్లస్ అవుతుంది, ఏది మైనస్ అవుతుంది, ఏది బోల్తా అవుతుంది అనే విషయం గురించి మాట్లాడబోతున్నాం. సో మీరు చూసుకున్నట్టయితే Game Changer అనే సినిమా ఇది ఒక పాన్ ఇండియా సినిమా. ఇది రామ్ చరణ్ నటిస్తున్నాడు ఈ సినిమాలో. తను ఒక గ్లోబల్ స్టార్గా ఆల్రెడీ ఆస్కార్ దాకా వెళ్ళిన వ్యక్తి. ఈసారి మన శంకర్ డైరెక్షన్లో రాబోతున్నాడు. ఇది ఒక మీరు అవునన్న కాదన్న ఇది ఒక పెద్ద భారీ స్కేల్, భారీ బడ్జెట్ సినిమా ఇది. సో వీటితో పోల్చుకుంటే Daku Maharaaj పోల్చుకున్నా, Sankrathiki Vasthunnam పోల్చుకున్నా, సో ఇవి మన తెలుగు సినిమాలు, రీజన్ సినిమాలు ఇవన్నీ. సో ఈ పాన్ ఇండియా సినిమా అనేది అవునన్న కాదని బిగ్ స్కేల్ మూవీ. మన ఎవరైతే రామ్ చరణ్ ఉన్నాడో ఇది ఈయన కెరియర్లో the biggest మూవీ అని చెప్పుకోవచ్చు. శంకర్తోనే ఫస్ట్ టైం చేయడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే ఈ ఏదైతే మన గేమ్ చేంజర్లో శంకర్ డైరెక్షన్తో పాటు తమన్ బీజియంతో పాటు చాలా చక్కటి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ సినిమాలో ఉండడం జరిగింది. మన ఎస్జే సూర్య కానీ, సముద్రఖని కానీ, శ్రీకాంత్ కానీ. ఈ మీ సినిమా గురించి వస్తే మేము టీజర్ రిలీజ్ అయింది కొద్ది కొద్ది రోజుల ముంగట. ఆ టీజర్ కూడా అతి పెద్ద వ్యూ సినిమా ఈ టీజర్ రావడం జరిగింది. అతి పెద్ద వ్యూస్, అసలు తక్కువ టైంలో ఇంత పెద్ద టీజర్ హిట్ కావడం అంటే ఇప్పటివరకు జరగలేదు. ఈ టీజర్కి ఎంత వచ్చిన ఆదరణ కానీ చూసుకుంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. మీరు అవునని కాదన్న. ఇంకోటి మీరు చూడండి, టీజర్లో కూడా మనకు చాలా గొప్పగా ఏంటంటే ఆ సాంగ్స్ కానీ, ఆ గెటప్స్ కానీ, ఆ మెయిన్ గెటప్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించాయి. మన ఏంది మన రామ్ చరణ్ గెటప్స్ అయితే చాలా కొత్త అనిపించాయి. అంటే ఒక దగ్గర మనకు స్టూడెంట్ లాగా కనిపించాడు, ఇంకో దగ్గర ఒక రాజకీయ నాయకులు కనిపించాడు, ఇంకో దగ్గర కలెక్టర్ కలెక్టర్ కనిపించాడు. సో రామ్ చరణ్ అనే కెరియర్లో ఇట్లాంటి గెటప్స్ మనం ఎక్కడ చూడలేదు. సో మన రంగస్థలంలో ఒక మంచి క్యారెక్టరైజేషన్ చూసాం కానీ ఇలాంటి గెటప్స్ అసలు రామ్ చరణ్ ఎటువంటి ఇట్లాంటి చేయలేదు. కాబట్టి రామ్ చరణ్కి ఇటువంటి చూసి ప్రజలు కూడా చాలా ఆకట్టుకునేలా ఉన్న ఫీలింగ్ కనిపిస్తుంది. ఇంకో సాంగ్ రామచ్చ సాంగ్లో మనం చూసైతే ఆ రామచ్చ సాంగ్లో పవన్ కళ్యాణ్ కండ వేసుకున్నప్పుడు చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ జనసేన కార్యకర్తలు కానీ ఒక రకమైన వైబ్ ఇచ్చడం జరిగింది అనమాట. అప్పుడు చాలా మంది హ్యాపీ ఫీల్, అరే రామ్ చరణ్ అన్న కూడా మనకు సపోర్ట్ ఉన్నాడు, రామ్ చరణ్ ఈ రకం చేయడం చాలా బాగా నచ్చింది. ఒకటి ఏంటంటే అదే సాంగ్లో రామ్ చరణ్ డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ మన వాల్తేరు వీరయ్య పోస్టర్ రిలీజ్ చేశారు. అంటే అక్కడ మనకు చూస్తుంటే రామ్ చరణ్ ఏదో చిరంజీవి కొడుకులాగా మనకు అనిపించలేదు. చూస్తున్న ప్రతిసారి అరే రామ్ చరణ్ అనే వ్యక్తి ఒక చిరంజీవి డయర్ ఫ్యాన్ ఫ్యాన్ ఏమో అన్న ఫీలింగ్ అంటే ప్రతి ఒక్క తెలుగు కూడా రామ్ చరణ్ అంటే ఒక స్వయం కృషితో వచ్చిన వ్యక్తి కాబట్టి చాలా మంది అభినందిస్తారు. చాలా మందికి ఫ్యాన్స్ ఉంటారు. కానీ రామ్ చరణ్ మన ఎవరికైతే చిరంజీవికి అయితే ఆల్ ఆల్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇష్టపడతారు కాబట్టి అది చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. మొన్న ఒక సాంగ్ వచ్చింది, నానా హైరానా సాంగ్. అది చాలా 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 బూస్టప్ అని మేము అనుకుంటున్నాం. చాలా నుంచి ఈ సాంగ్కి ఏదన్నా బూస్టింగ్ కావాలి, బూస్టింగ్ అనుకున్నా ఇది అలాంటి ఒక సాంగ్ నిజంగా నానా హైరానా సాంగ్ రావడం చాలా చాలా బాగుండబోతుంది. ప్రతి ఒక్క సీన్ అండి చాలా ఈసారి Game Changer జన్మ టెన్ రాబోతుంది. సంక్రాంతికి నాలుగు రోజుల ముందు రాబోతుంది కాబట్టి ఈసారి సంక్రాంతికి నాలుగు రోజుల ముందు నుంచే ఒక పండుగ వాతావరణం నెలకొల్పే ఛాన్స్ అయితే క్లియర్ కట్ కనిపిస్తుంది. ఈ సినిమాలో ఇంకో చాలా మంది కూడా శంకర్ మొన్న భారత్ టూ ఫ్లాప్ గానే ఇక తన దుకాణం పని చేసుకోవాలి, తన అది అయిపోయింది, ఇక తను రిటైర్మెంట్ తీసుకోవాలని అన్నారు. కానీ అదే శంకర్ ఒకప్పుడు రోబో టూ సినిమా చేశాడు, అదే శంకర్ ఒకప్పుడు అపోజిట్ సినిమా చేశాడు, అదే శంకర్ ఎన్నో ఇండస్ట్రీకి హిట్ ఇచ్చిన వ్యక్తి. కాబట్టి ఫస్ట్ టైం నువ్వు చూడండి చరిత్రలో ఎప్పుడు కూడా శంకర్ తెలుగు వాళ్ళతో హీరో ఎప్పుడు చేయలేదు, హీరోగా ఏ సినిమా తీసేయలేడు కదా. ఫస్ట్ టైం ఒక రామ్ చరణ్ గ్లోబల్ స్టార్తో చేయడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. చూడండి రామ్ చరణ్ అన్న కూడా కొన్ని కొన్ని లుక్స్ చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఆ త్రిపుల్ ఆర్లో చూసుకున్నట్టయితే మన ఒక గెటప్ ఉంటుంది, చాలా చాలా మా అల్లూరి సీతారాం గెటప్, నిజంగా ఇమిడిపోయాడు ఆ గెటప్లో, చాలా బాగుంది చూసే వాళ్ళందరూ కూడా. అట్ the same time మొన్న ఒక రీల్స్లో చూసాము, అలా మన ఏంటంటే ఇట్లా నడుచుకుంటూ అలా అలా నడుచుకుంటూ వెళ్తుంటే రామ్ చరణ్ శివాజీ గెటప్ ఛత్రపతి శివాజీ గెటప్ కనిపించాడు. నిజంగా ఎవరైనా డైరెక్టర్ ఇలాంటి సీన్ తీసుకొచ్చి రామ్ చరణ్ ఇస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఛత్రపతి శివాజీ గెటప్లో చాలా బాగుండబోతున్నాను ఫీలింగ్ వచ్చింది. ఎటకెళ్ళకండి గేమ్ చేంజర్తో మాత్రం మంచి హిట్ అయ్యే ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది, ఎందుకంటే పాన్ ఇండియా మూవీ కాబట్టి. చూడండి టీజర్ కూడా ఎక్కడో మెల్బోరియన్లో రిలీజ్ చేసే ఛాన్స్ ఉందంట. చాలా మంది ఫ్యాన్స్ ఏంటంటే మన ఫ్లయింగ్ గోస్ట్ నుంచి పడుతూ కొన్ని కొన్ని వీడియోలు చేయడం అనేది చాలా క్రేజ్, అంటే ఒక రకమైన సినిమాకి బజ్ క్రియేట్ చేయడం. అంతెందుకు నిన్న బిగ్ బాస్లో మన నా రామ్ చరణ్ చీఫ్ గెస్ట్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ Game Changer మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు, చాలా మంచిగా ఉండబోతుందని చెప్పారు. కాబట్టి ఒక రకమైన క్యూరియాసిటీ సినిమా పైన వెలిగిందని చెప్పొచ్చు. ఇంకో విషయం Daku Maharaaj కి వస్తే Daku Maharaaj బాలబాబు. సో బాలబాబుకు అంటే తనకు రొమాంటిక్ సీన్స్ అవసరం లేదు, తనకేంటంటే ఫ్యామిలీగా ఉండాల్సిన అవసరం లేదు, ఐటమ్స్ సాంగ్ అవసరం లేదు, సింగిల్ డైలాగ్, ఒక్క డైలాగ్తో సినిమా మొత్తం రూపురేఖలు మార్పే ఛాన్స్ ఉంది. ఇట్లా తను ఇట్లా కొడితే కింద పడితే మీద అట్లా ఆ రకంగా ఉన్న ఫ్యాన్స్ కావాల్సింది మాస్, ఒక నాలుగు డైలాగ్ మాస్ డైలాగ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సినిమా హిట్ అయ్యే ఛాన్స్. మీరు చూసిన లెజెండ్ కానీ సినిమా కానీ వీరసింహారెడ్డి కానీ, సో ఈ రకమైన జోనర్లో వాళ్ళ బాలబాబు నుంచి మేము కోరుకుంటాం కాబట్టి ఈ బాలబాబు హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి మేము చెప్పాలంటే ఈ సినిమా డైరెక్టర్ బాబీ, మీరు చూడండి లాస్ట్ టైం సంక్రాంతి ప్రతి సంక్రాంతి అని వస్తాడు, ఇటు కొట్టుకొని వెళ్ళిపోతాడు. ఈ ఈ సినిమా కూడా మెయిన్ ప్లేస్ అంటే బాబీ యొక్క డైరెక్షన్ చాలా కొత్త అనిపిస్తుంది. ఇంకా మన బాలబాబుకి బాలబాబు అంటేనే తమన్, తమన్ అంటేనే బాలబాబు. సో వాళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ, ఆ బాండింగ్, ఆ బీజం కానీ చాలా బాగుంటుంది. ఫోటోగ్రఫీ కానీ మ్యూజిక్ స్కోర్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా కొత్తగా అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ Daku Maharaaj ఈ టైటిల్ నాకు డిఫరెంట్ ఫీల్ ఉంది. మంచి ఈసారి మంచిగా ఉండబోతున్నా నాకు నమ్మకం కలిగింది. హండ్రెడ్ పర్సెంట్ సినిమా మంచి హిట్టుకోవాలని కోరుకుంటూ అట్ the same time మన సంక్రాంతికి వస్తున్నామని సినిమా వస్తుంది, మన ఏది మన వెంకటేష్ సార్ది వెంకిమామ సినిమా రాబోతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా ఏంటంటే ఇక్కడ మన Game Changer అనేది ఒక పాన్ ఇండియా మూవీ, ఇక్కడ మన Daku Maharaaj అనేది ఒక మాస్ మూవీ. ఇక్కడ ఇక్కడ అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న సినిమా ఏదైనా ఏదంటే సంక్రాంతికి వస్తున్నాం. సహజంగా టైటిల్లే సంక్రాంతికి వస్తున్నాం అని పెట్టారు, అంతే అంతే క్రేజీ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. సో వెంకీతో అట్ the same time మన అనిల్ రావిపూడి ఇద్దరి కాంబినేషన్ చాలా బాగుంది. ఎఫ్ టూ కానీ ఎఫ్ త్రీ కానీ ప్రజలకు చాలా ఫ్యామిలీ ఆడియన్స్ బాగా దగ్గర అయ్యే ఛాన్స్ ఉంది. అతి తక్కువ టైంలో ఎక్కువ హిట్లు కొట్టిన డైరెక్టర్ ఎవరంటే మేము అవునని కాదన్నా అనిల్ రావిపూడి కాబట్టి ఈ సినిమా మంచి సాలిడ్ హిట్ కావాలి అని మనస్ఫూర్తి కోరుకున్నా. ఈ సినిమాలో కూడా మీనాక్షి చౌదరి కానీ చాలా అద్భుతంగా సినిమాలో కనిపిస్తుంది. ఈసారి సంక్రాంతిని మాత్రం మూడు సినిమాలు మన తెలుగు వాడిగా ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే మూడు సినిమాలు హిట్ కావాలి, సినిమా బాగుండాలి, సినిమా నటించే వాళ్ళు బాగుండాలి, ప్రేక్షకులు బాగుండాలి. కాబట్టి ఫుల్ మీల్స్ అనండి. మనకి ఇక్కడ బిర్యానీ పెట్టారు, ఇక్కడ మీల్స్ పెట్టారు, ఇక్కడ నాన్ వెజ్ పెట్టారు. సో మీకు నచ్చింది తినండి. హండ్రెడ్ పర్సెంట్ మూడు సినిమాలు హిట్ చేయాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ కోరుకుంటున్నాం.